Welcome to విద్యా ఉద్యోగ సమాచారం యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి ఆల్ నోటిఫికేషన్ బటన్ను ఆన్ చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చాలామంది వీడియోను చూస్తున్నారు కానీ లైక్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు. దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఈ విధంగా మీరు చేసే లైక్ వలన నాకు మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే తెలంగాణలో రైతు భరోసాకు మార్గదర్శకాలు ఏంటివి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని రైతు భరోసా సంగతి తేల్చేందుకు రెడీ అయ్యిందని తెలియవస్తుంది. ఇవాల్టి నుంచి అంటే 16వ తేదీ నుంచి అధికారులు అనేవాళ్ళు గ్రామాల బాట పడతారనే విషయం తెలియవస్తుంది. వాళ్ళు గ్రామాలకు వచ్చి రైతు భరోసా సర్వే జరపడం జరుగుతుంది. అయితే మరి అధికారులు సర్వే చేసేటప్పుడు రైతులు ఏం చేయాలి, మనకు ఆ రైతు భరోసా అమౌంట్ అనేది మిస్ కాకుండా ఉండాలంటే ఏమేం చేయాల్సి ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ ప్రభుత్వం ఏ పథకం అమలు చేసినా ఖచ్చితమైన గైడ్లైన్స్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. వాటిని కరెక్ట్ అర్థం చేసుకోకపోతే లబ్ధిదారులు పథకం ప్రయోజనాలు మిస్ అవుతారు కాబట్టి ఖచ్చితంగా మనం దాంట్లో అర్థం చేసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ రైతు భరోసా విషయంలో కూడా అదే విధంగా మార్గదర్శకాలను అనేది విడుదల చేయడం జరిగింది. దాని విషయంలో మనం కూడా జాగ్రత్తగా ఉండి ఆ ప్రయోజనాలను పొందుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ పథకాన్ని జనవరి 26, 2025న ప్రారంభిస్తామని ప్రభుత్వం చెప్పింది కదా, అందువల్లే ఇవాల్టి నుంచి రైతు భరోసా సర్వే అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ సర్వే ద్వారా అర్హులైన రైతులను గుర్తించడం జరుగుతుంది. అలాగే ఎన్ని ఎకరాలకు రైతు భరోసా మనీ ఇవ్వాలో డిసైడ్ చేస్తారు కాబట్టి రైతులు ఈ రోజు నుండి 10 రోజులు అప్రమత్తంగా ఉండాలి. 10 రోజులు అంటే 26 వరకు అప్రమత్తంగా ఉండాలి. లేదంటే వారికి డబ్బు అనేది రాకపోవచ్చు. రైతు భరోసా పథకం కింద రైతులు, కౌలు రైతులకు ప్రభుత్వం సంవత్సరానికి ఎకరానికి రూపాయలు 12,000 ఇస్తామని చెప్పడం జరిగింది. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఇస్తామని అంది. కానీ ఆ ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఆ భూమి అనేది సాగుకు అనుకూలమైన భూమిగా ఉంటే మాత్రమే ఇస్తామని ఒక కండిషన్ అనేది పెట్టడం జరిగింది. కాబట్టి సమస్య అనేది ఇక్కడనే రావడం జరిగింది. అయితే ఈ విషయంలోనే రైతులు అనేవాళ్ళు అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. ఏ విధంగా అంటే అధికారులు కానీ తనిఖీ బృందాలు కానీ మన దగ్గరకు వచ్చినప్పుడు మన దగ్గర ఉన్న సాగుకు యోగ్యంగా ఏదైతే భూమి ఉందో అన్ని భూములను చూపించాల్సి ఉంటుంది. లేదంటే వాళ్ళు పంట వేసి ఉన్న భూములను మాత్రమే రాసుకొని వెళ్ళిరంటే పొలానికి మాత్రమే డబ్బులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ తనిఖీ బృందాలు కానీ అధికారులు కానీ మన గ్రామానికి వచ్చి మన పొలాన్ని సర్వే చేసేటప్పుడు మనకు ఎక్కడెక్కడైతే భూమి ఉందో ఆ భూమిని అంతా వారికి చూయించి అదంతా సాగుకు యోగ్యంగా ఉంది, మేము పంట వేస్తామని చూయిస్తే మాత్రమే మనకు ఆ అమౌంట్ అనేది పడడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన దగ్గరికి అధికారులు వచ్చినప్పుడు మనకు అనుకూలంగా అంటే సాగుకు అనుకూలంగా ఏ ఏ పొలం అయితే ఉందో దాన్ని అంతా చూయించుకోవాల్సి ఉంటుంది. అయితే వీళ్ళు జనవరి 16 నుంచి 19వ తేదీ వరకు వస్తారనే విషయం తెలియవస్తుంది. వాళ్ళ దగ్గర ఆ అధికారుల దగ్గర ట్యాబ్స్ అనేటివి ఉండడం జరుగుతుంది. వాటిలో రైతు భరోసాకు సంబంధించిన ఒక యాప్ అనేది ఉండడం జరుగుతుంది. ఆ యాప్కి శాటిలైట్, GPS tracking system ఉండడం జరుగుతుంది. అందువల్ల తనిఖీ బృందాలు పొలాల్లోకి వెళ్ళి యాప్ ఓపెన్ చేసి భూములను గుర్తిస్తారు. అలా అత్యంత ఖచ్చితమైన పద్ధతిలో ఈ సర్వే జరుగుతుంది. కాబట్టి ఇలా సర్వే చేసిన తర్వాత ఈ తనిఖీ బృందాలు పూర్తి వివరాలను యాప్లో నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి మనము అధికారులు వచ్చినప్పుడు అప్రమత్తంగా ఉండి మన పొలం ఎక్కడెక్కడైతే ఉందో అక్కడ ఆ పొలాన్ని చూయించుకొని ఆ సర్వే చేసేటప్పుడు వారికి సహకరించి ఆ డబ్బులు పడడానికి మనమే మన అకౌంట్లో డబ్బులు పడడానికి కారణం అవుతాం. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండి చూయించుకొని ఆ డబ్బులు మన అకౌంట్లో పడే విధంగా చేసుకోవడం మంచిది. ఈ విధంగా చేయకుండా వాళ్ళు వచ్చినప్పుడు వారికి సహకరించకుండా మనకున్న పొలాన్ని చూయించకుండా ఉంటే మనమే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరెవరికైతే పొలాలు సాగుకు యోగ్యంగా ఉంటాయో వాళ్ళందరూ చూయించుకొని ఆ అధికారులకు సహకరించి ఆ డబ్బులు పొందాలి అని నేను కోరుకోవడం జరుగుతుంది. వీరి యాప్లలో నమోదు చేసిన డేటాను మొత్తం పరిశీలించి 25వ తేదీ లోపల వారు ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ లిస్టులో మన పేరు వచ్చే విధంగా ఉండాలంటే మనం ఆ తనిఖీకి వచ్చిన అధికారులకు సహకరించి మన పొలాన్ని సర్వే చేయించుకొని ఆ విధంగా ఉన్నట్లయితే మన అకౌంట్లో డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. లిస్టులో పేరు రాలేదని బాధపడే కంటే ఆ పేరు రావడానికి మన వంతు సహకారాన్ని మనం అధికారులకు అందించి వారికి సహకరించి ఈ డబ్బులను పొందుకుంటే బాగుంటుంది. కాబట్టి పేరు రాలేదని బాధపడే కంటే రాకముందే మనము వారికి సహకరించి వారిది ఏదేదైతే ఉంటుందో దానికి అంతటికీ సహకరించి డబ్బులు పొందుకుంటే మంచిగా ఉంటుంది. కాబట్టి మనం ఆ విధంగా ముందుకెళ్ళాలని కోరుకోవడం జరుగుతుంది. 26వ తేదీ రోజు ప్రతి ఒక్కరి అకౌంట్లో అంటే భూమి ఉన్న ప్రతి ఒక్కరి అకౌంట్లో డబ్బులు పడడం జరుగుతుంది. అది కూడా సాగుకు యోగ్యమైన పొలాలకు మాత్రమే పడడం జరుగుతుంది. కాబట్టి ఆ తనిఖీకి వచ్చిన అధికారులకు సహకరించి మీరు డబ్బులు పొందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. All the best all of you. ఈ ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి మంచి వీడియోలు పొందుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you and all the best.